శల్య సారథ్యం కోసం మిత్రులైన karna దుర్యోధనులు ఏం చేశారో సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. అర్జునుడికి అమ్ముల పొదిలో బాణాలు వస్తూనే ఉంటాయి, ఎందుకంటే అది అక్షయము. కానీ నాకు బాణాలు అయిపోతే మళ్ళీ రావు. కాబట్టి బాణాలు నిండిన బండ్లు ఎక్కువగా నాకు కావాలి. శ్రీకృష్ణుడు సారథిగా అర్జునుడికి ఉన్నాడు. సమయానికి తగ్గట్టు కర్తవ్యం చెబుతాడు. నాకు అలాంటి సారథిగా శల్యుడు ఉంటే పాండవులను జయించి ఈ సమస్త భూమండలానికి నిన్నే రాజును చేస్తానని karna పలుకగా, ప్రతాపవంతుడైన దుర్యోధనుడు మద్రదేశాధిపతి అయిన శల్యుణ్ణి సమీపించి ఇలా అన్నాడు ప్రేమపూర్వకంగా. మహాభాగా మద్రరాజ, శత్రు సైన్య భయంకర యుద్ధవీర, వక్తలలో శ్రేష్ఠ, karna చెప్పినది విన్నావు కదా. రాజశ్రేష్ఠుల మధ్యలో karna అడిగినదే నేను మిమ్ములను స్వయంగా అడుగుతున్నాను. సాటిలేని పరాక్రమవంతుడా, శత్రుపక్షానికి నాశనం కలిగించే మద్రరాజా, తలవంచి వినయముతో కర్ణునికి మీరు సారథ్యం చేయుమనే యాచిస్తున్నాను. కాబట్టి పాండవ వినాశనానికి, నాకు మేలు కలగటానికి నా మీద ఉండే ప్రేమతో సారథ్యం చేయవలసినది. నీవు సారథివి అయితే karna నా శత్రువులను జయించగలడు. మహాభాగా, శ్రీకృష్ణునితో సమానుడవైన నీవు తప్ప కర్ణుని రథ అశ్వాల పగ్గాలు పట్టగలవాడు ఇంకొకడు లేడు. మద్రరాజా, బ్రహ్మ సారథి అయి మహేశ్వరుణ్ణి రక్షించినట్లు శ్రీకృష్ణుడు అన్ని ఆపద సమయాలలో అర్జునుణ్ణి కాపాడినట్లు నీవు కర్ణుణ్ణి రక్షించు. శల్యునితో దుర్యోధనుడు ఇంకా ఇలా అంటున్నాడు. కౌరవ పక్షానికి భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, karna, పరాక్రమవంతుడైన కృతవర్మ, సుబలపుత్రుడైన శకుని, అశ్వత్థామ, నేను అనే తొమ్మిది మందిమి బలం. ఈ రీతిగా నా సేనలో ఈ తొమ్మిది భాగాలు చేశారు. మహాత్ములైన భీష్మ ద్రోణుల భాగాలు ఇప్పుడు లేవు. వారికి నిర్ణయించిన భాగాల కంటే ఎక్కువగా నా శత్రువులను వారు నాశనం చేశారు. వృద్ధులైన ఆ మహాదానుష్కులను యుద్ధంలో మోసం చేసి పడగొట్టారు. ఇంకా ఇతర వీరశ్రేష్ఠులను యుద్ధంలో పడగొట్టారు. మన పక్షంలో చాలామంది యథాశక్తిగా సమృద్ధిగా తమ కర్తవ్యాన్ని చక్కగా నెరవేర్చి యుద్ధంలో ప్రాణాలు వదిలి వీరస్వర్గం చేరారు. నరనాథ శల్య, నా సైన్యంలో చాలా భాగం హతమైంది. పూర్వం సంపూర్ణంగా ఉన్న నా సైన్యాన్ని స్వల్ప సంఖ్య కలిగిన పాండవులు హతం చేశారు. ఇంకా ఇప్పుడు చెప్పవలసినది ఏమున్నది? బలవంతులు, మహాత్ములు, సత్య పరాక్రములు అయిన పాండవులు మిగిలి ఉన్న నా సైన్యాన్ని చంపకుండా ఉండేటట్లు నీ కర్తవ్యాన్ని నిర్వహించాలి. పాండవులు యుద్ధంలో చంపగా మిగిలిన వీరులు కలిగిన నా సేనలో మాకు ఇష్టమైనది చేయటానికి ఆసక్తి కలిగిన వాడు మహాబాహువు అయిన karna ఒక్కడు మాత్రమే. పురుషశ్రేష్ఠ, విశ్వంలో ప్రసిద్ధ మహారథుడివైన నీవు మా మేలు కోరే వారిలో రెండవ వాడివి. శల్య రాజా, karna నేడు యుద్ధంలో అర్జునునితో తలపడగోరుతున్నాడు. నరనాథ, నాకు ఆయన మీదనే జయాశ ఎక్కువగా ఉంది. ఆయన రథ అశ్వాల పగ్గాలు పట్టగలవాడు నీవు తప్ప ఇంకొకడు భూమండలంలో లేడు.
దుర్యోధనుడు శల్యుణ్ణి ఇలా కోరసాగినాడు. శ్రేష్ఠుడైన కృష్ణుడు యుద్ధభూమిలో అర్జునుడి రథ అశ్వాల పగ్గాలు పట్టినట్లు నీవు కూడా కర్ణుని రథ అశ్వాల పగ్గాలను పట్టవలసినది. రాజా, ఆ శ్రీకృష్ణునితో కూడిన అర్జునుడు ఆయన చేత రక్షింపబడుతూ చేసే మహత్కార్యాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము కదా. పూర్వం ఏ యుద్ధంలో కూడా అర్జునుడు ఈ రీతిగా శత్రువులను వధించలేదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు తోడుగా ఉండటం వల్లనే ఎక్కువగా పరాక్రమిస్తున్నాడు. శల్య, కృష్ణునితో సహితుడైన ఆ అర్జునుడు కౌరవుల మహాసైన్యాన్ని యుద్ధభూమిలో ప్రతిరోజు పారద్రోలుతూ కనిపిస్తున్నాడు. మహా తేజస్వి రాజా శల్య, ఇప్పుడు కర్ణుని భాగం నీ భాగం మిగిలి ఉన్నాయి. కాబట్టి ఇవాళ కర్ణునితో కలిసి ఆ భాగాన్ని ఒక్కసారిగానే నాశనం చేయి. అరుణునితో కలిసి సూర్యుడు చీకటిని పోగొట్టినట్లుగా కర్ణునితో కలిసి ఈ మహాయుద్ధములో అర్జునుణ్ణి జయించు. ప్రాతకాలములో ఉదయించే సూర్యుల వలె తేజోవంతులైన karna శల్యులను ఉదయిస్తున్న ఇద్దరు సూర్యులను వలె యుద్ధభూమిలో చూసి మహారథులైన మన శత్రువులు పారిపోవుదురుగాక. మాన్య శల్య, సూర్య అరుణులను చూసి చీకటి నశించినట్లుగా పాంచాలురు సృంజయులతో కలిసిన పాండవులు నశించుదురుగాక. రతికులలో శ్రేష్ఠుడు karna, సారథులలో శ్రేష్ఠుడివి నీవు. మీ ఇద్దరి కలయిక వంటి కలయిక లోకంలో పూర్వం లేదు, ఇక ముందు ఉండబోదు. సమస్త పరిస్థితులలో శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి రక్షించినట్లే నీవు కూడా యుద్ధంలో కర్ణుణ్ణి రక్షించవలసినది. యుద్ధ భూమిలో యుద్ధం చేసే కర్ణుడికి నీవు సారథ్యం చేయి. నీవు సారథివైతే కర్ణుణ్ణి ఇంద్రసహితులైన దేవతలు కూడా తేరిపార చూడలేరు. అంటే ఇక పాండవులు ఎంత? నా మాటలను శంకించకు అంటూ దుర్యోధనుడు అన్నంతనే శల్యుడు కోపపూర్ణుడై కనుబొమలను ముడివేసి మాటిమాటికి చేతులు విదిలిస్తూ కోపంతో ఎర్రబడిన విశాల నేత్రాలను ఇటు అటు కదిలిస్తూ కులం, ఐశ్వర్యం, విద్యలతో మదించిన వాడై ఇలా అన్నాడు. గాంధారి కుమార, నన్ను అవమానిస్తున్నావు, నిశ్చయంగా అవమానిస్తున్నావు. అందువల్లనే ఇంత నిర్భయంగా నన్ను కర్ణుడికి సారథ్యం చేయమని అడుగుతున్నావు. మనకంటే karna గొప్పవాడని పొగుడుతున్నావు. యుద్ధంలో ఈ karna నాతో సమానుడు అని నేను లెక్కించను. నా భాగంగా ఎక్కువనే కేటాయించు. ఆ మహాసేనను యుద్ధంలో జయించి వచ్చిన త్రోవనే వెళ్ళిపోతాను. కురునందన, అలా కాకపోతే నేను ఒక్కడనే యుద్ధం చేస్తాను. యుద్ధంలో శత్రువులను దగ్ధం చేసే నా పరాక్రమం ఇవాళ చూడు. కురువీర, నా వంటి వాడు మనసులో ఏదో ఒక కోరిక పెట్టుకొని యుద్ధంలో ప్రవృత్తుడు కాడు. కాబట్టి నన్ను సందేహించకు. నా పరాక్రమంతో తేజస్సుతో సమస్త భూమండలాన్ని చీల్చివేస్తాను. కొండలను ముక్కలు చేసి విసిరివేస్తాను. సముద్రాలను ఎండగడతాను. ఇలాగ పరాక్రమ సంపన్నుడను, శత్రు సంహారంలో సమర్థుడను అయిన నన్ను యుద్ధంలో నీచుడైన ఈ సూతపుత్రునికి సారథ్యం చేయమని ఎందుకు నియోగిస్తావు? నన్ను నీచకార్యంలో నియోగించటం నీకు తగదు. శ్రేష్ఠుడనైన నేను ఎంతో నీచుడు, పాపాత్ముడైన కర్ణుడి దాస్యం చేయలేను.
శల్యుడు ఇంకా దుర్యోధనుడితో ఇలా అంటున్నాడు. ప్రేమతో తన దగ్గరికి వచ్చి తన ఆజ్ఞాపాలకుడైన శ్రేష్ఠ పురుషుణ్ణి చాలా నీచుడైన వ్యక్తికి అధీనం చేసేవానికి గొప్పవాడిని తక్కువవాడిని, తక్కువవాడిని గొప్పవాడిని చేసిన పాపం కలుగుతుంది. బ్రహ్మదేవుడు బ్రాహ్మణులను ముఖాన్నుంచి, క్షత్రియులను బాహువుల నుంచి, వైశ్యులను ఊరువుల నుంచి, శూద్రులను పాదాల నుంచి సృజించాడని వేదం చెబుతున్నది. దుర్యోధన, వీరి నుండి అనులోమ విలోమ క్రమంలో విభిన్న వర్ణాల ఉత్పత్తి జరిగింది. నాలుగు వర్ణాలు పరస్పరం కలియటం వల్ల అన్య జాతులు ఆవిర్భవించాయి. వీరిలో క్షత్రియులు అందరికీ రక్షకులు, అందరి నుంచి పన్ను తీసుకునేవారు, దాతలు అని చెప్పారు. బ్రాహ్మణులను యజ్ఞాలు చేయటం, వేద అధ్యాపనము, పవిత్రమైన దానాలు తీసుకోవటం, వాటితో జీవితాన్ని గడుపుతూ సర్వ జగత్తును అనుగ్రహించడం కోసం ఈ భూమి మీద బ్రహ్మదేవుడు నిలిపాడు. కృషి, వ్యవసాయం, పశుపోషణ, ధర్మానుసారం దానం చేయటం వైశ్యుల కర్తవ్యం. శూద్రులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు సేవ చేయటానికి నియుక్తులయ్యారు. బ్రాహ్మణ క్షత్రియులకు సూతులు పరిచారకులుగా నియుక్తులయ్యారు. క్షత్రియుడు సూతునికి సేవకుడు అని ఎక్కడా ఎప్పుడు ఎవ్వరూ చెప్పినట్లు వినలేదు. నేను రాజర్షి కులములో జన్మించిన మూర్ధాభిషిక్తుడనైన రాజును, సూతులకు సేవించదగిన వాడిని. శత్రుసేనలను నాశనం చేసే నేను ఇంతటి వాడినై ఉండి యుద్ధంలో ఈ సూతపుత్రునికి సారథ్యం చేయటానికి అంగీకరించను. ఇంతటి అవమానాన్ని పొంది ఇంకా నేను ఏమాత్రము యుద్ధం చేయను. గాంధారిపుత్ర, ఇక నాకు సెలవియ్యి, నా నివాసానికి వెళ్తాను అంటూ శల్యుడు కోపంతో రాజుల మధ్య నుండి లేచి వేగంగా వెళ్ళసాగాడు. దుర్యోధనుడు వెళ్ళిపోతున్న శల్యుణ్ణి ప్రేమతో గౌరవంతో పట్టుకొని నిలిపి సామోపాయంతో సర్వ ప్రయోజన సాధకమైన మధురవాక్యాన్ని ఇలా పలికాడు. మహారాజా శల్య, నీ విషయంలో నీవు చెప్పింది అంతా యథార్థమే, సందేహం లేదు. నాకున్న అభిప్రాయాన్ని చెబుతాను, జాగ్రత్తగా సావధానంగా వినండి. karna నీకంటే గొప్పవాడు కాదు, నిన్ను సందేహించటం లేదు. మద్రాధిపతి అయిన శల్య మహారాజు ఆడిన మాట తప్పే పని ఏది చెయ్యడు. పురుషశ్రేష్ఠులైన మీ పూర్వులు అందరూ సత్యాన్నే పలుకుతూ ఉండేవాళ్ళు కాబట్టే నిన్ను ఆర్తాయని అంటారు అని నా ఉద్దేశ్యము. మానద, నీవు యుద్ధములో శత్రువులకు శల్యం ముళ్ళులాంటి వాడివి కాబట్టి నిన్ను భూమండలంలో శల్యుడు అంటారు. యజ్ఞాలలో సమృద్ధిగా దక్షిణలు ఇచ్చే వాడివి నీవే. ధర్మజ్ఞ రాజా, నీవు వెనుక చెప్పినదే చెయ్యి, నేను చెప్పినట్లుగా నా కోసం చేయవలసినది. karna గాని నేను గాని నీకంటే బలవంతులము కాము. ఇక్కడ యుద్ధములో ఉత్తమమైన అశ్వాల నియామకుడివి కమ్మని నిన్ను వరం కోరుతున్నాను. శల్య, అర్జునుని కంటే karna అధికంగా గుణవంతుడని అనుకుంటాను. ఈ లోకంలో అంతా నిన్ను శ్రీకృష్ణుని కంటే గొప్పవాడని అనుకుంటున్నది. నరశ్రేష్ఠ, karna అర్జునుని కంటే అస్త్రాలతోనే అధికుడు. నీవు అశ్వజ్ఞానంలో బలములో శ్రీకృష్ణుని కంటే చాలా గొప్పవాడివి. మహామనస్వి అయిన శ్రీకృష్ణుడు అశ్వహృదయాన్ని తెలిసిన దానికంటే మద్రరాజపుత్రుడివైన నీవు రెండు రెట్లు ఎక్కువగా తెలిసిన వాడివి.
అంతటా దుర్యోధనుడి మాటలు విన్న శల్యుడు ఇలా అన్నాడు. గాంధారిపుత్ర, ఈ మహాసైన్య మధ్యంలో నన్ను శ్రీకృష్ణుని కంటే గొప్పవాడివని చెబుతున్నావు. అందువల్ల నాకు నీ మీద ప్రీతి కలుగుతున్నది. వీరా, నీవు అనుకున్నట్లే పాండవ శ్రేష్ఠుడైన అర్జునునితో యుద్ధం చేసే కర్ణునికి సారథ్యం చేస్తాను. కానీ వీరా, కర్ణునికి ఒక షరతు పెడుతున్నాను. నేను అతని ఎదుట నా ఇష్టానుసారం మాట్లాడతాను. అప్పుడు దుర్యోధనుడు అలాగే అని కర్ణునికి శల్యుని ఉద్దేశం చెప్పాడు. ఇది శ్రీ mahabharatham న కర్ణపర్వమున శల్య సారథ్యము అను ముప్పై రెండవ అధ్యాయము.